Welcome to our channel Mahalaxmi ఛానల్కి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో కుంభరాశి వారి గురించి తెలుసుకుందాం. ఇక ఈ యొక్క కుంభరాశిలో జన్మించినటువంటి వీరికి జనవరి ముప్పై ఒకటవ తేదీన శనివారం రోజున అయితే ఒకేసారి మూడు అదృష్టాలైతే మీకు బాగా కలిసి రాబోతున్నాయని చెప్పుకోవచ్చు. ఇకపై మీరు నక్క తోక తొక్కినట్లే అని చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ యొక్క కుంభరాశి వారికి వీరికి జీవితంలో ఎలాంటి సంఘటనలు జరగబోతున్నాయి, వీరికి అదృష్టాలు ఏ విధంగా రాబోతున్నాయి, అలాగే వీరి జీవితంలో ఎదుర్కొన్నటువంటి సమస్యలు ఏంటి, జీవితంలో వీరు ఎలా అభివృద్ధిని అయితే వీరు చెందబోతారు, అలాగే శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, వీరు ఏ దేవత ఆరాధన చేసుకుంటే మంచి ఫలితాలు వస్తాయి, ఇలా ప్రతిదీ కూడా మన ఛానల్లో అయితే స్పష్టంగా అయితే తెలుసుకుందాం. ఇక అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇక జీవితంలో ప్రతి ఒక్కరికి ఎన్నో సమస్యలు, చెప్పుకోలేని బాధలు ఉంటాయి. ఇక ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీకు ఎటువంటి సమస్యలున్నా సరే చిటికేసినంతలో అయితే పరిష్కరించడంలో ఎన్నో ఏండ్ల అనుభవం ఉన్నటువంటి గురువుగారు శ్రీ కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో అయితే జాతకం చెప్పబడును. మీకు ఎటువంటి సమస్యలున్నా ఫోన్ ద్వారానే జ్యోతిష్యం అయితే చెప్పబడును. ప్రేమ సమస్యలు, పిల్లల పొరపాట్లు, మనోవేదన, శత్రు సమస్య, పెళ్లి సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, విడాకులు, ధన సమస్య, మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గరైతే పరిష్కారం కలదు. స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలు ఉన్న హండ్రెడ్ పర్సెంట్ పరిష్కార మార్గం చూపబడును. మీరు సంప్రదించవలసిన phone number nine eight four nine two three double four two five. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా సరే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేయండి. మీ యొక్క సమస్యలు అయితే వెంటనే అయితే తొలగించబడుతూ ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక వివరాలకు వెళ్తే గనక కుంభరాశి అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర రెండు మూడు నాలుగు పాదాలలో జన్మించినటువంటి వ్యక్తులని కుంభరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి శనేశ్వరుడు. ఇక ఈ యొక్క కుంభరాశి వారు పూర్తిగా కూడా కొన్ని విషయాలలో పూర్తిగా అయితే ఒకళ్ళు మీద ఆధారపడరు. ఎక్కువగా ఎవరైనా కానీ ఏదన్నా చెప్పినా ఆ మాటని ఎక్కువ లెక్క పెట్టరు. ముఖ్యంగా ఇంట్లో వాళ్ళైతే పీడ చేవని పెట్టేస్తూ ఉంటారు ఈ రాశివారు. మొదటి నుంచి కూడా మనసు ఆలోచన కూడా ఎక్కువగా ఒక చోట అయితే ఉండదు. ఈ యొక్క కుంభరాశి వారికి మనసు అనేది చాలా నిలకడ అనేది ఉంచుకోరు. పెద్దగా ఈ రాశివారు ఎక్కువగా శాంతంగా మనోవేదన కొంచెం ఏదో గతంలో చేసిన కొన్ని తప్పు ఒప్పులను తలుచుకుంటూ ఎక్కువగా బాధపడుతూ ఇబ్బంది పడుతూ ఉంటారు ఈ యొక్క కుంభరాశి వారు. మీ గురించి తెలిసినా కూడా కొంతమంది కొంచెం మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చూస్తూ ఉంటారు. ఇక అటువంటి వాళ్ళ నుంచి అయితే ఈరోజు ఈ రాశి వారు కొంచెం విముక్తి అనేది పొందబోతున్నారని చెప్పుకోవచ్చు. అయితే కుంభరాశి వారు ఏ వారికైతే పూర్తిగా కూడా అతి ఆలోచన అనేది ఎక్కువగా ఉంటుంది. ఈ అతి ఆలోచన అనేది ఎప్పటికైనా కొంచెం ఇబ్బంది పాలైతే చేస్తూ ఉంటుంది. అంటే ఆలోచన ఉండాలి కానీ అతి ఆలోచన అనేది ఉండకూడదు. ఇక అతి ఆలోచన అనేది దేని వల్ల మంచిది కాదు అంటే ఒక విషయం చెప్తాను, బాగా వినండి. ఎత్తి ఆలోచన అనేది చాలా ప్రమాదకరం. ఎందుకంటే జరగబోయే ప్రమాదాన్ని మంచి జరుగుతుంది లేదా చెడు జరుగుతుంది, అది ఎప్పటికైనా జరిగింది, జరుగుతూనే ఉంటుందని ఈ రాశివారు ఏం చేస్తారంటే దాని గురించి ఎక్కువగా అయితే జరగబోయే దాని గురించి కూడా జరిగిందేమో లేదో కూడా వీరికి తెలియదు, అయినా కానీ ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. అంటే అతి ఆలోచన అంటారు దాన్ని. అలాగ కొంచెం అతిగా ఆలోచించుకుంటూ ఈ రాశివారు మీకన్నా కూడా పెద్ద స్థాయిలోకి వె ఎవరైతే వెళ్ళినా, పెద్ద ప్రయత్నాలకు వెళ్ళినా మీ వాళ్ళకన్నా కూడా మళ్ళీ మీరు మంచి స్థాయిలోకి వస్తూ ఉంటారు. అది ఇబ్బంది ఏమీ లేదు. కానీ మనసులో కూడా ఎక్కువ శాతంగా ఒకరి మీద ఒకలకు ఇలా బాగుపడుతున్నారు అని, ఒకరు ఇలా ఆలోచిస్తున్నారు అనే విధానాన్ని మర్చిపోకండి. ఇక ఈ రాశి వారు దేనికంటే జరిగేది ఎప్పటికైనా జరుగుతుందనే ఉంటుంది కాబట్టి అది మంచైనా చెడైనా కానీ జరగవలసిందే జరుగుతుంది ఉంటుంది కాబట్టి దానికోసమైతే ఉపేక్షించకూడదు. ఇక మనం చేయవలసింది ఏదైనా ముందుకెళ్ళే అవకాశాన్ని అయితే ఎక్కువగా చూసుకుంటూ ఉండాలి. అంటే జరగాల్సింది మన జీవితంలో గ్రహస్థితుల ప్రభావంలో ఏం జరగాలనుకుంటే ఖచ్చితంగా దేవుడు అదే జరిగిపిస్తూ ఉంటాడు. కాబట్టి మనం అనుకున్నంత మాత్రాన ఏవి జరగక ఆగవు. మనం అనుకున్నవన్నీ కూడా జరగాలని రూల్ అయితే ఏముండదు. కాబట్టి మీరు అతిగా ఆలోచించడం అనేవి చాలా అయితే చేస్తూ ఉంటారు. కాబట్టి ఇక ఆ ఆలోచన విధానాన్ని తక్కువ చేసుకోండి. ఎందుకంటే జీవితంలో ఇది జరుగుతుందా అది జరుగుతుందా మీకు ఆవేదన తపన అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఆ ఆలోచన వల్ల మీకు చాలా టెన్షన్కు గురయ్యే అవకాశాలు అయితే ఉంటాయి ఒక కుంభరాశిలో పుట్టినవారు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క రాశి వారిని అస్సలు కూడా తక్కువ అంచనా వేయడానికైతే లేదు. ఎవరి నమ్మరు. ఎవరైనా నమ్మాలి అంటే ఒకటికి పదిసార్లు ఆలోచిస్తారు. అవసరమైతే వరకు అవతల వ్యక్తి వెంట పడుతూ ఉంటారు. ఇక ఇది వాళ్ళ వల్ల కాదు అనుకుంటే వదిలేస్తారు. అంత పిచ్చి తరహా కూడా ఈ రాశి వారికి వారు ఉండరు. ప్రతిదీ కూడా చాలా అయితే ఆలోచిస్తూ వ్యక్తిత్వం కలిగిన వారు ఈ రాశి వారు. కాబట్టి మీకు మంచి ఏంటి చెడు ఏంటి అని చెప్పి తెలుసు. ఎవరితో స్నేహం మంచిది కాదు, ఎవరితో స్నేహం మంచిది అనేది మీకైతే పూర్తిగా అయితే తెలుసు. ఎవరు మిమ్మల్ని నష్టపరచాలని చెప్పి చూస్తున్నారో అది కూడా మీకు అర్థమవుతుంది ఆటోమేటిక్గా. కాబట్టి అటువంటి వంటి వ్యక్తులతో దూరంగా ఉండి మొదట మిమ్మల్ని మీరు ప్రేమించుకోవడం, మీ యొక్క జీవితాన్ని, మీ యొక్క పనికి మీరు గౌరవాన్ని ఎంచుకోవడం, మీరు సంతోషంగా ఉండటం, మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళని సంతోషంగా ఉంచటం అలా చేయండి. మీ యొక్క భార్యాభర్తల మార్పులు రావాలి అని చెప్పి మాకు తగ్గట్లుగా వారు ఉండట్లేదు అని చెప్పి దిగులు పడటం అట్లా చేయకూడదు. ఎందుకంటే ఏదైనా కానీ చెప్తారు కదా, మీరు చెప్పే ఉంటారు కదా, ఇలా ఉండు అలా ఉండు అని చెప్పి మరినంత వరకు మారినంత వరకు వర మారుతారు. లేకపోతే వారి కర్మ వారికి వదిలేయడం తప్పితే వారి వెనకాల పడి పడి మిమ్మల్ని మీరు ఏడా కోల్పోతారో ఆ విషయం చూసుకోండి ఫస్ట్. ఇక ఎదుటి వ్యక్తుల గురించి అనవసరంగా పట్టించుకోకండి. మేము ఏ పని చేస్తాం మిమ్మల్ని ఏమన్నా అనుకుంటారేమో, ఇది చేయకపోతే ఏమన్నా అనుకుంటారేమో సరే అని చేసేటట్లుగా చూస్తే మేము మమ్మల్ని గొప్పగా అనుకుంటారేమో అని ఆలోచన తీసేయండి. ఇక్కడ ఎవరి జీవితాలు వారిగా ఉంటాయి, ఎవరి జీవితం అలా ఎలా బ్రతకాలో వారికైతే పూర్తిగా అయితే తెలుసు. మీరు ఎవరిని కూడా పట్టించుకునే అవసరం అయితే లేదు. ఇక శని అనగానే చాలామంది కూడా భయపడిపోతూ ఉంటారు. కానీ శని దేవుడు కూడా చాలా మంచివాడు. మంచి చేసేవారికి ఖచ్చితంగా మంచి చేస్తాడు. మీ వల్ల ఒకరికి హాని కలిగినంత వరకు మీకు ఏ హాని శనిదేవుడు నుంచి కలగదు, గుర్తుంచుకోండి. ఇక మీ వల్ల ఎవరైనా కానీ బాధపడినా కానీ మానసికంగా అయినా శారీరకంగా అయినా లేదంటే డబ్బు పరంగా నష్టపోయినా కానీ ఇంకా ఏ ఇతరుల కారణాల వల్ల నష్టపోయినా కానీ ఖచ్చితంగా ఆ ఎఫెక్ట్ అనేది మీకు ఏనాటి శని ప్రభావంతో ఖచ్చితంగా పడుతుందని చెప్పుకోవచ్చు. కాబట్టి ముందు న్యాయంగా ఉండండి, ధర్మంగా ఉండండి, దాన ధర్మాలు చేస్తూ ఉండండి, మంచితనంగా ఉండండి. ఈరోజు ఇంట్లో నిత్య దీపారాధన చేసుకుంటూ ఉండండి. దీనివల్ల మీకు చాలా వరకు సమస్యలు అనేవి తొలగిపోతాయి. ఇక మీకు వచ్చిన ఒకేసారి మూడు అదృష్టాలు ఏంటో చెప్పుకుందాం. మొట్టమొదటి అదృష్టం ఏంటంటే గనక మీ యొక్క మనశ్శాంతి. మీకు ఈ మధ్య చాలా వరకు కూడా టెన్షన్, కొంచెం గుండెల్లో దడ అనిపించడం, సరిగ్గా నిద్ర పట్టకపోవడం, ఈ సమస్యలతో బాధపడుతూ ఉన్నారు. కాబట్టి ఇది పూర్తిగా క్లియర్ అవ్వబోతుందండి. మానసికంగా చాలా ప్రశాంతంగా ఉండబోతున్నారు. ఎక్కడ నుంచో వస్తుంది ప్రశాంతత అంటే నిజ నిజాలు అలాగే తెలుస్తూ ఉంటాయి. ఇప్పుడు నా రూపంలో ఈశ్వరుడు మీకు సందేహాన్ని అయితే పంపిస్తూ ఉంటాడు అని మీరు అనుకోవచ్చు. ఎందుకంటే ఏది ఎంతవరకు ఆలోచించాలో అంతవరకు ఆలోచించడం వల్ల మానసిక సంతోషం అనేది పెరుగుతుంది. ఎప్పుడైతే మనిషి సంతోషంగా ఉంటాడో ఆటోమేటిక్గా ఆరోగ్యం కూడా బాగుంటుంది. సంతోషమే సగం బలం అని చెప్పి మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు కదా. కాబట్టి ఇది మీకు మొదటి శు అదృష్టం అని చెప్పుకోవచ్చు. ఇక రెండవ అదృష్టం ఏంటంటే కనుక మీకు ఉన్నటువంటి ప్రాపర్టీస్ అనేవి వాల్యూ అనేది పెరుగుతుంది. ఇక మీకు ఏదైనా కానీ పొలం కన్నా లేదా ఫ్లాట్ కానీ ఏదైనా కొనాలి అనుకుంటున్నా కానీ, ఏదైనా తాకట్టులో ఉన్నది విడిపించినా కానీ ఇలా ప్రాపర్టీ సంబంధించి ధనం అనేది మీకు అకస్మాత్తుగా అయితే ఎక్కువగా కలిసి అనేది రాబోతుందని చెప్పుకోవచ్చు.
ఇక మూడవ అదృష్టం ఏంటంటే, ఇక మీరు ఎప్పటి నుంచో అనుకున్నటువంటి ఒక పని అనేది ఈ రోజున ఒకరి వల్ల అయితే పూర్తి చేస్తూ ఉంటారు. ఇక వారి వల్ల మీ యొక్క పని అనేది ఈ రోజున పూర్తి అయితే జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఒకేసారి మూడు అదృష్టాలు అనేది కుంభరాశి వారికి అయితే ఈ రోజున గ్రహస్థితుల ప్రభావం వల్ల మీ యొక్క కోరిక అనేది ఈ రోజు నెరవేరిపోతుంది. ఇక ఇలాంటి మూడు అదృష్టాలు అనేవి ఒకేసారి ఈ రాశి వారికి అయితే వస్తాయని చెప్పుకోవచ్చు. ఇదంతా కూడా గ్రహస్థితుల ప్రభావం వల్ల మీకు జరగబోయేది ఇదే అని చెప్పుకోవచ్చు.